నరేష్ తిరువూరు నుండి అడుగుతా ఉన్నారు, స్త్రీలు భారతీయ సాంప్రదాయ ప్రకారం పూలు, కాలికి కాలికి మెట్టెలు ధరించి అదేవిధంగా గాజులు వేసుకొని తగినంతగా అలంచ అలంకరించుకుంటూ దైవభక్తి కలిగి మందిరానికి వెళ్ళడం తప్ప? నాకైతే వాక్య ప్రకారం సరైనదిగా కనిపిస్తుంది. అనేక సేవకులు ఎటువంటి అలంకరణను ఇష్టపడడం లేదు. ఎందుకని? దేవుని నోరు అయినటువంటి ophir పాస్టర్ గారిని ఈ విషయంలో మాట్లాడాలని అడుగుతున్నాను అని చెప్పేసి అడుగుతాం.
అమ్మ, ఇప్పుడు లూథరన్ సంఘాలు, తర్వాత మెథడిస్ట్ వెస్లియన్ సంఘాలు, తర్వాత బ్యాప్టిస్ట్ సంఘాలు, ఇలాగా మెయిన్ లైన్ చర్చెస్ అంటారు. ఇలాంటి సంఘాల్లో ఆడవాళ్ళు మంగళసూత్రాలు, గాజులు, కాలికి మెట్టెలు ఇవన్నీ ఉంటాయి. నుదుట బొట్టు ఒకటి ఉండదు. ఎందుకంటే అది హిందూ మత సాంప్రదాయము. బొట్టు కూడా పెట్టుకుంటే నన్ను మొత్తం హిందూ స్త్రీ అని అనుకుంటారు. నేను హిందూ స్త్రీని కాదు, యేసు ప్రభువుని ఆరాధించే వ్యక్తిని కనుక I don't want others to think that I'm a Hindu woman. Let them know that I'm not a Hindu but I'm other than a Hindu అనే ఉద్దేశంతో బొట్టు పెట్టుకోరు. అయితే కొంతమంది ఆయన మామూలుగా బొట్టు వేరు, పూజ చేసి పెట్టుకునే బొట్టు వేరు, ఊరికి ఇంత స్టిక్కర్ లాగా ఒక బొట్టు అతికించుకుంటాము అసలే లేదన్నట్టు కాకుండా అని పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కనుక అది పెద్ద ఇష్యూ కాదు. ఇప్పుడు మా చర్చెస్కి కూడా వచ్చే స్త్రీలు దాదాపు వందల సంఘాలు కట్టాం. మరి మా చర్చెస్లో కూడా కొంతమంది స్త్రీలు చాలా వరకు, నాట్ కొంతమంది కాదు, చాలామంది గాజులు, మంగళసూత్రాలు, కాలుమట్టెలు అన్నీ ధరించిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది తీసేసిన వాళ్ళు ఉన్నారు. అయితే అది మా సంఘ ఉపదేశం కాదు, ఆడవాళ్ళ గాజులు ఉండొద్దు, తర్వాత మెట్టలు ఉండొద్దు అనే ఉపదేశం కాదు. అది వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు నాకు ఎందుకండి నాన్నగారు ప్రార్థన చేస్తుంటే నాకు అనిపించింది ఇవన్నీ నాకు అవసరం లేదు, తీసేయాలని నాకు నా మనస్సాక్షి చెప్తాను అనుకుంటే, అమ్మా నీ మనస్సాక్షి చెప్తే తీసేయి, దానికి నాకు అభ్యంతరం లేదు, మీ ఇష్టం. దానికి మన సంఘం అయితే అభ్యంతరం చెప్పదు, మీ మనస్సాక్షి వద్దంటే తీసేయండి, అది వాళ్ళ వాళ్ళ అంతస్తు. కానీ మరి గాజులు, మట్టెలు ఇవన్నీ కొంచెం మినిమం అలంకారాలు పెట్టుకొని పరిశుద్ధాత్మను పొందిన వాళ్ళు సువార్త ప్రకటించి అనేక మందిని రక్షణలో నడిపించినటువంటి తల్లులు, చెల్లెళ్ళు, కుమార్తెలు కూడా ఉన్నారు. కనుక అదొక ఇష్యూనే కాదు, ఇష్యూనే కాదు. ఇంకోటి ఏంటంటే
సార్
స్త్రీలు ఆభరణాలు పెట్టుకోవడం అనేది సహజము అని దేవుడే అంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, కన్యక తన వడ్డాణమును మరుచునా, స్త్రీలు తన ఆభరణములను మరుతురా, మరి మీరు లెక్కలేని దినములు నన్ను మరిచారని దేవుడు అంటాడు.
వడ్డాణం మర్చును. ఉమ్.
అంటే దేవుడే అక్నాలెడ్జ్ చేస్తున్నాడు ఏంటంటే,
ఉమ్. ఉమ్.
స్త్రీలుగా పుట్టినప్పుడు వాళ్లకు మినిమం అలంకరణ కాంక్ష కొంచెమైనా ఉంటుంది. అది అసహజం కాదు, పాపం కాదు, it is okay. మరి వాళ్ళు ఎంత బిజీలో ఉన్నా బయటకు వచ్చేటప్పుడు గాజులు పెట్టుకోవడం మర్చిపోరు కదా.
ఉమ్. ఉమ్.
మీరేంటో నన్ను ప్రార్థన చేయడం మర్చిపోయారని, లెక్కలేని దినాలు మర్చిపోయారు అంటాడు దేవుడు.
ఉమ్.
కాబట్టి అసలు ఈ ఆభరణములు పెట్టుకోవడమే పాపమైతే దేవుడు ఆ మాట అనడు కదా.
ఉమ్.
స్త్రీలు వడ్డానం మర్చిపోరు, ఆభరణం మర్చిపోరు అనే సంగతి జనరల్గా స్త్రీల గురించి అన్నాడు కానీ ఏదో పనికి మాలిన స్త్రీలు, అపవిత్ర స్త్రీలని కాదుగా.
ఉమ్.
స్త్రీ సహజం అంటాడు దేవుడు. కాబట్టి నేనైతే నా సంఘంలో ఆడపిల్లలకి, చిన్నపిల్లలకి నేను తీసుకెళ్ళి కొంతమందికి చెవులు కుట్టించాను సరదాగా ఉండని. చక్కగా ఆడపిల్లలు ఎలా ఉండాలి అలాగ ఉండాలి. మగవాడు సిగ్గుపడుతూ వయ్యారంగా కులుకుతూ తిరిగినా వికారం, ఆడవాళ్ళు మగరాయిలాగా తిరిగినా వికారం.
ఉమ్.
ఆడపిల్ల ఆడపిల్లలా ఉండాలి, మగవాడు మగవాడులా ఉండాలి.
సరే,
అది ప్రకృతిలో సహజం, అది పెద్ద ఇష్యూ కాదు.
ఓకే.